హలో గాయ్స్, ఏంటి ఇలా కలిపేస్తుంది, ఏటో వేసేస్తుంది, ఎంత కలర్ఫుల్గా ఉంది ఏంటి అనుకుంటున్నారా? మీకు నోరూరించే ఐటెం మాట ఇది. ఇంకెందుకు ఆలస్యం, అదేంటో తెలుసుకోవాలని ఉందా? సో ఇంకా ఇది చికెన్ ఐటమ్ అన్నమాట. సో ఎమ్మి ఎమ్మీగా ఉంటుంది. ఇది చికెన్ పిక్కెల్ అన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఇప్పుడు చికెన్ అయితే నేను తీసుకున్నాను. ఇది పావు కేజీకి ఎక్కువ, హాఫ్ కేజీకి తక్కువ ఉంటుంది. సో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే అంటే చిన్న చిన్నగా కాదు, పెద్దగా కాదు, మీడియం సైజులో కట్ చేయించుకోవాలన్నమాట. సో ఇప్పుడు దాంట్లో కొంచెం పసుపు, అది బాగా క్లీన్ చేసేసుకోవాలి. పసుపు, కొంచెం టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని అది బాగా కలిపేసుకోవాలి. సో చూసారా, చికెన్ అనేది బాగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని ఇప్పుడు దీన్ని చూ చూడండి, చికెన్ బాగా పట్టింది పసుపు ఉప్పు అనేది. కలుపుకొని దీన్ని కొంచెంసేపు పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక టూ స్పూన్స్ ధనియాలు, అంటే మనం తిన్న మసాలా బట్టి మాట. నేనైతే దీనికోసం టూ స్పూన్స్ ధనియాలు, అలాగే ఒక రెండు మూడు దాల్చిన చెక్కలు, చూసారా, లవంగాలు, యాలకులు, ఒక మూడు లవంగాలు, నాలుగు యాలకులు, కొంచెం సేపు ఫ్రై అయ్యాయి కదా. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ అందులోకే ఆవాలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే ఇవి లైట్గా కలర్లోకి చేంజ్ అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని అలాగే ఇప్పుడు ఇందులో కొంచెం మెంతులు వేసుకోవాలన్నమాట. మెంచు హాఫ్ స్పూన్ మెంతులు వేసుకుంటే సూపర్గా ఉంటాయి. సో ఫ్రై చేసుకోవాలి, ఇవన్నీ కలిపి ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి చల్లారినంత వరకు. తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలుపుకొని చికెన్ ఉంది కదా, అది అదే ప్యాన్లోని ఏమి వేయకూడదు. చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయినంత వరకు వాటిని లైట్గా అలా ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా కలుపుతూ, లేకపోతే అడుగు పట్టేసి అంటిపోతుంది. వాటర్ అంతా పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, వాటర్ అంతా లైట్ లైట్గా పోతుంది కదా వాటరు. సో చూడండి, చికెన్లో ఎంత వాటర్ ఉంటుందో అది దిగిపోతుందా, ఆ వాటర్ అంతా పోవాలి. పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి బాగా. ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసుకుని ఉన్నాయి కదా, అవి చల్లారిపోయి ఇప్పుడు వాటిని ముందుగా తర్వాత పౌడర్ చేసేసుకోవాలి. మిక్సీ పౌడర్ చేసుకోవాలి మెత్తగా. ఇప్పుడు చికెన్ చూడండి ఇంకా ఎంత వాటర్ వస్తుందో, వాటర్ అంతా పోవాలి. చాలా వాటర్ ఉంటుంది చికెన్లో. అందుకే మనం చికెన్ కర్రీ వండేటప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. మనకి ఆ చికెన్ వాటరే ఇంకా ఎక్కువ అయిపోతుంది. ఇప్పుడు చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయినంత వరకు ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు దాన్ని ఒక ప్లేట్లో తీసేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. దగ్గర దగ్గర ఒక కప్ ఆయిల్ వేసుకోవాలన్నమాట. చి ఇదంటే పికిల్ కాబట్టి ఆయిల్ ఎక్కువ ఉంటేనే మనకి ఎక్కువ కాలం ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది అన్నమాట. సో ఇప్పుడు ఒక కప్ ఆయిల్ వేసుకొని మనం ఇప్పుడు ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, అవి ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట, బాగా కలర్ చేంజ్ అయినంత వరకు. సో చూడండి, లైట్ లైట్గా కలర్ చేంజ్ అవుతుంది కదా. సో చూడండి ఎంత కలర్ఫుల్గా భలే ఉన్నాయి కదా చికెన్ పీసెస్. ఇలా చూస్తేనే నోరు ఊరిపోద్ది మనకి కదా. సో చూడండి, అన్నీ ఆ కలర్లో మారిపోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి బాగా. ఇప్పుడు ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలన్నమాట, అన్నీ రెడ్గా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత. సో ఇప్పుడు తీసేసుకున్నాం కదా, ఇప్పుడు మనకి నెక్స్ట్ అదే ఆయిల్లో, ఆయిల్ ఒకటి సరిపోదు అనుకుంటే ఇంకొంచెం ఆయిల్ వేసుకుని ఇప్పుడు ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలన్నమాట. తీసుకొని అప్పుడే ఆడుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, మనకి ఎక్కువ కాలం ఉంటుంది కూడా పచ్చడి. సో అందుకే అప్పుడే అప్పుడే తీసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయినంత వరకు దాన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ అందులోనే మనం ముందుగా తీసుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, ఆ చికెన్ పీసెస్ అందులో వేసుకుని, అలాగే ముందు మనం మిక్సీ పట్టుకున్నాం కదా పౌడరు, మసాలా పౌడర్, ఆ పౌడర్ అంతా అందులో వేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా ఫ్రై చేయాలి మొత్తం అన్నీ కలిసేంత వరకు. మనం ముందు చికెన్ పీసెస్కి తగినంత సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం పికిల్కి తగినంత ఇంకొంచెం సాల్ట్ వేసుకొని, అలాగే మనం కారం మనం తినే బట్టి, మన ఇంట్లో ఎంత కారం తింటామో దాన్ని బట్టి కారం వేసుకోవాలి. సో నేనైతే ఒక టూ స్పూన్స్ కారం వేసుకున్నాను. మన మసాలాకి కారంకి ఇంకా సరిపోతుంది, సో ఇంక వేయవసరం లేదు. కారం వేసుకొని ఇంకా అన్నీ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో చూడండి, కొంచెం కొంచెం జ్యూస్గా దిగుతుంది కదా అన్నీ. అలాగే ఇంకొంచెం చూడండి, అలా ఆయిల్ బయటకు వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కొత్త కొత్తలు ఆడుతుంది కదా, ఆయిల్ అలా వచ్చినంత వరకు ఫ్రై చేసుకొని. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇలా నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. సో చూసారా, ఇంకా ఆయిల్ అలా వచ్చేటప్పటికి ఇంకా అలా ఉడికినప్పటికి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని అది కొంచెం చల్లారిన తర్వాత, బాగా చల్లారిపోవాలి పచ్చడి అనేది. చల్లారిపోయిన తర్వాత అందులో ఒక రెండు నిమ్మకాయల రసం అనేది పిండుకొని అందులో వేసుకొని కలుపుకొని ఒక టూ డేస్ మనం దాన్ని అలాగే వదిలేస్తే జ్యూసీగా టేస్టీగా భలే ఉంటుంది. సో తర్వాత తీసి చూస్తే దాని స్మెల్, దాని టేస్టే వేరు. సో మీరు కూడా ట్రై చేయండి చికెన్ పికిల్. మనకి ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మ్యాక్సిమం టూ వీక్స్ వరకు మనకి స్టోర్ ఉంటుంది. సో చాలా బాగుంటుంది, ట్రై చేయండి తప్పకుండా. ఎలా వచ్చింది కమెంట్ చేయండి. Thank you, bye bye.